నమస్తే, welcome to our channel Prajanadi. ఇక ముఖ్యంగా ములుగు జిల్లా వెంకటాపూర్ మండలంలో మనము ఆ మండలానికి సంబంధించి ఎప్పటికి కూడా వార్తలు చేస్తున్నాం. ఎందుకంటే అక్కడ ఉన్నటువంటి నాయకుల వల్ల కూడా చాలా మంది ఇబ్బందులు పడుతున్నారు అని కూడా లబోదీబోం అంటున్నారని కూడా మనకు పక్కగా ఆధారాలు ఉంటేనే వార్తలు చేస్తాం. అందులో భాగంగానే మనం మొన్న కూడా Bairagi Janta 1 అనేటువంటి ఎపిసోడ్ కూడా చేయడం జరిగింది. అందులో భాగంగా ఒక అధికారిని ఆ యొక్క నాయకులు ఎట్లనైతే ఇబ్బందులు పెట్టారో, సంథింగ్ సంథింగ్ చేశారో కూడా మనకు అందరికీ తెలిసింది. అదేవిధంగా ఈ బైరాగి జంట ఏదైతే ఉందో మనం గతంలో కూడా లస్కర్కు లకారం, గుంటనక్కలపై చెరలేవి అనేటువంటి కథనాలను కూడా మనం ప్రసారం చేశాం. అందులో భాగంగానే ఈ బైరాగి జంట కూడా ఏదైతే telangana ప్రభుత్వం మనం గ్రామాలలో నీరటి అనేటువంటి నామకరణంతో ఆ యొక్క ఉద్యోగులను కూడా మనం చూస్తూ ఉంటాం. అంటే వాళ్ళంతా కూడా పంటకు చెరువు నుంచి వచ్చేటువంటి వాటర్ను ఈ పంట పొలాలకు మళ్లించే వారిని నీరేటిగా మనము పిలుస్తూ ఉంటాం. ఆ యొక్క నీరేటికి సంబంధించి telangana రాష్ట్రంలో పోస్టులు పడ్డాయని అంటే పడతాయని చెప్పిండ్రు. ఆ దాన్ని బేస్ చేసుకొని ఈ బైరాగి జంట అనేటువంటి వాళ్ళు ఆ యొక్క నిరుద్యోగుల నుంచి కూడా లక్షలకు లక్షల రూపాయలను కూడా దోచుకున్నారు. అంటే మేము జాబ్ పెట్టిస్తామని కూడా వాళ్ళంతా కూడా డబ్బులు తీసుకున్నారని కూడా ఇదంతా కూడా మనకు అందరికీ తెలిసిందే. బైరాగి జంట మీకే చెప్తున్నాం, మీరు ఎవరి దగ్గర నుంచి అయితే డబ్బులు తీసుకున్నారో వాళ్ళకి ఇచ్చే ప్రయత్నం చేయండి. ఎందుకంటే ఇప్పటికైతే మనం అంటే మేము ఇన్ఫర్మేషన్ తీసుకున్న ప్రకారం ఏంటంటే ఇరిగేషన్కి సంబంధించి అధికారులతో మేము మాట్లాడినాం. మాట్లాడితే ఇప్పుడైతే ఆ రిక్రూట్మెంట్ ఏది లేదండి, telangana ప్రభుత్వమే అది స్టాప్ చేసిందని కూడా వారు చెప్పడం జరిగింది. సో వాళ్ళు ఏం చేస్తున్నారు అంటే బైరాగి జంట డబ్బులు తీసుకున్నారు. సో వాళ్ళు ఏం చేస్తున్నారు, ఎవరైతే ఇచ్చిల్లో వాళ్ళు 5 రూపాయలు 6 రూపాయల మిత్తికి తీసుకుని ఇచ్చిళ్ళు. ఇంకా కూడా జాబ్లు రాకపోవడంతో వాళ్ళు నిజంగా సతమతమవుతారు. మీరు ఇప్పటికైనా ఇదంతా కూడా మళ్ళా ఒక బ్లాస్ట్ కాకముందుకు మీరు చదువుకోండి. చదువుకొని ఎవరైతే మీరు ఎవరి దగ్గరనైతే డబ్బులు తీసుకున్నారో వాళ్ళకి ఇచ్చే ప్రయత్నం చేయండి. ఎందుకంటే వాళ్ళు రూపాయికి ఆటాన్ని తెచ్చుకోవాలి మిత్తితోటి, 5 రూపాయలు 10 రూపాయలకు బయట మిత్తితోటి వాళ్ళు తెచ్చుకొని ఇచ్చిండ్రు. ఇప్పటి వరకు కూడా మిమ్మల్ని అడిగితే కాలయాపన చేస్తున్నారు రేపు మాపని. కానీ అక్కడ పైన రిక్రూట్మెంట్ అయిపోయింది. వాళ్ళని ఇబ్బందులు గురి చేసేటువంటి ప్రయత్నం చేయకండి. ఇంకొక విషయం ఏంటంటే మీ వల్ల ఒక పెద్ద మనిషికి ఇబ్బంది కలిగేటువంటి అవకాశం అయితే కనిపిస్తున్నది. సో ఇప్పటికైనా మీ యొక్క ఆగడాలకు మీరు పులి స్టాప్ పెట్టుకోండి. ఇంకొక ముఖ్య విషయం, వాళ్ళు మీ మీదనైతే గుర్రుగున్నారు. ఎవరైతే మీరు పైసలు తీసుకున్నారో వాళ్ళైతే మీ మీదనైతే ఇక పచ్చగడి అయితే బగ్గు అన్నట్టుగానైతే అట్లున్నారు. వాళ్ళు ఈ మధ్యలో బయటికి వచ్చేటువంటి పరిస్థితి కనబడతా ఉన్నది. వాళ్ళు బయటికి రాకముందుకే మీరు ఎవరి దగ్గర అయితే డబ్బులు తీసుకున్నారో వాళ్ళకి అప్పచెప్పండి. ఎందుకంటే ఇలాంటి చిల్లర వేషాలు, చిల్లర రాజకీయాలకు మీరు అది కావద్దు. నిజంగా అవి మానుకోండి. ఒక మంచి అంటే పెద్ద మనిషికి ఇబ్బంది కలిగేటువంటి అవకాశాలు ఉన్నాయి. మీరు మంచిగా ఉంటే వాళ్ళకు కూడా మంచి జరుగుతుంది. మీరు ఇట్లా డబ్బులు మీరు ఈ ఉద్యోగాలు పెట్టిస్తాం, అది పెట్టిస్తాం, ఇది పెట్టిస్తాం అని కాదు.
ఇప్పటికే మీ వల్ల పెద్ద బ్యాడ్ నేమ్ వస్తున్నది. ఇప్పటికైనా మీరు ఎవరి దగ్గరైతే నీరెడ్డికి సంబంధించి ఆ లష్కర్కు సంబంధించి డబ్బులు తీసుకున్నారో ఆ డబ్బులన్నింటిని కూడా మీరు ఇమీడియట్ గా ఇచ్చే ప్రయత్నం చేయాలి. వాళ్ళు కనుక బయటికి వస్తే మీది పోతుంది, పెద్ద మనిషి కూడా మచ్చ వచ్చేటువంటి అవకాశం అయితే కనిపిస్తూ ఉంది. అదేవిధంగా మీరు ఇప్పటికే పోలీసులలో అదేవిధంగా ఈ పోరుకు సంబంధించి దున్నుకోమని చెప్పడం మేము అండగా ఉంటామని చెప్తున్నారట. అదేవిధంగా పోలీస్ స్టేషన్లలో ఇలా పంచాయతీలు అవి ఇవి అక్రమాలకు మీరు పాల్పడుతున్నారని తెలుస్తా ఉన్నది. ఇవి కూడా మీరు మానుకోండి. మీ వల్ల అంత చెడ్డ పేరు వస్తున్న పరిస్థితి. ఇంకొక కొన్ని రోజులైతే ఈ లష్కర్కు సంబంధించి ఇంకా కూడా వాళ్ళు బయటకు వస్తే నిజంగా ఏమైపోతుందో తెలియని పరిస్థితి. సో ఇప్పటికైనా మీ యొక్క ఆగడాలకు పులి స్టాప్ మీరే పెట్టుకోండి. వాళ్ళు కనుక కామతులు వచ్చిన అనుకో లాస్ట్కు వాళ్ళు పులి స్టాప్ పెట్టాల్సిన పరిస్థితి మీ రాజకీయానికి. సో Bairagi Janta ఇప్పటికైనా మీరు ఈ వీడియో చూసిన వెంబడే నిద్ర నుండి మేల్కొనండి. ఆ జాబులు ఇప్పుడు రావు. ఇరిగేషన్ సంబంధించిన వాళ్ళు చెప్పిండ్రు, telangana ప్రభుత్వానికి కూడా సంబంధించి చెప్పిండ్రు. అది ఏదైతే ఉంటే పారదర్శకంగానే ఉంటుంది తప్పించి ఈ లంచాల ముసుగులో ఉండదని కూడా వాళ్ళు క్లారిటీ చెప్పేసిండ్రు. సో మీరు వాళ్ళకి ఏదో ఆశ చూపి డబ్బులు తీసుకొని మేము పెట్టిస్తాం, కాలయాపన చేస్తాం, రేపు మాపు ఎల్లుండి ఆపే అచ్చరా అచ్చరా పోయిరా పోయిరా అని కూడా శుద్ధపూస ముచ్చట్లు చెప్పకూరు వాళ్ళకు. వాళ్ళు పేదోళ్ళు, చేసుకుంటే బతకటోళ్ళు. ఇప్పటికైనా మీరు అది చేసి వాళ్ళకి డబ్బులు ఇచ్చి పారేయాలి. ఇంకా కూడా మీరు స్పందించకపోతే డైరెక్ట్ గా పార్ట్ 3లో తప్పకుండా ఎవిడెన్స్ తో పక్క మేము ముందుకు వస్తాం. సో ఇప్పటికైనా మీరు ఆ డబ్బులు ఎవరి దగ్గర అయితే డబ్బులు తీసుకున్నారో వాళ్ళకి ఇచ్చే ప్రయత్నం చేయాలని కూడా మేము అడుగుతా ఉన్నాం, అంతే. ఇంకా లేకపోతే పార్ట్ 3లో తప్పకుండా ఎవిడెన్స్ తో పక్కా మేము ఎవిడెన్స్ తోనే వస్తాం. వీడియో రూపకంలో వాళ్ళు కూడా మాకు బయట ఇచ్చడానికి సిద్ధంగా ఉన్నారు. వాళ్ళతోటి పక్కాగా మేము ఇంటర్వ్యూ తీసుకుంటాం, అంతే. సో చూస్తూనే ఉండండి Prajanadi. Thank you so much.